హాయ్ అండి, వన్ స్టెప్ సొల్యూషన్లో మన ఆటోనగర్ మహానాడు రోడ్లో నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత పల్లెవారి వీధి అనే వీధిలో కొంచెం కొద్దిగా ఎదరికి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా మురళీనగర్ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక 2 BHK first ఫ్లోర్లో ఒక 1060 ఫీట్లో అపార్ట్మెంట్ కలదండి. దీంట్లో కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది. ఇంటీరియర్తో సహా విత్ పెయింటింగ్తో సహా చాలా నీట్గా రెడీ చేసి ఉందండి. కావలసిన వారు సంప్రదించవచ్చు. ఇప్పుడు వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, అలాగే లైక్ చేయొచ్చు. ఎవరికైనా కావాలన్నా కూడా ఈ వీడియోని షేర్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయొచ్చు. మొత్తం ఫుల్ ఫర్నిచర్తో 2 BHK plot availability ఉందండి. ఫస్ట్ ఫ్లోరు 16 SFT వస్తుంది. కరెక్ట్గా మీకు కార్ పార్కింగ్ 150 వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అనమాట. చాలా నీట్గా ఉన్నాయండి, చాలా నీట్గా ఉంది. చక్కగా మీకు అనుగుణంగా అన్ని ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తుంది కాబట్టి నియర్ బై సిటీకి అవుతుంది కాబట్టి మీకు చక్కగా రామవరప్పాడు వెళ్ళాలన్నా వెళ్ళిపోవచ్చు. అలాగే కరెన్సీ నగర్లో నుంచి బయటకు వచ్చేయాలన్నా వచ్చేయచ్చు. అలాగే మహానాడు రోడ్లో నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా వచ్చేయచ్చు. అలాగే ఆ మురళీనగర్లో నుంచి కానూరు కూడా మీరు వెళ్ళిపోవచ్చండి. చాలా నీట్గా పెయింట్స్ వేసి చక్కగా ఇంటీరియర్ కూడా రీసెంట్గా చేపించిందండి. బిల్డింగ్ కూడా ఎన్నో రోజులు అవ్వలేదండి. మీకు కావాల్సిన వారు నా నంబర్కి డిస్ప్లే మీద ఉంటుంది, కాల్ చేయొచ్చు, అవసరమైతే చూపిస్తాము. ఇది వచ్చేసేసి రేటు దగ్గర దగ్గర మనకి 38,50,000 వరకు కూడా చెప్తున్నారండి. 38,50,000 అలా చెప్తున్నారండి. కొంచెం వేరియేషన్తో తగ్గించి ఇవ్వటానికి ఇంట్రెస్ట్గా ఉన్నారండి. మా ఛానల్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎవరికైనా కావాలన్నా కూడా షేర్ చేయండి. ల్యాండ్ కావాలన్న వాళ్ళ, అపార్ట్మెంట్ కావాలన్న వాళ్ళకి thank you అండి, thank you very much. ఇది వచ్చేసి ఈ వీడియోని చివరి వరకు చూసి చక్కగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కాల్ చేయండి. చక్కగా మీకు ఇంటీరియర్తో కూడా రెడీగా ఉంది కాబట్టి మీరు ఇప్పుడుకిప్పుడు గృహప్రవేశం చేసుకునే విధంగా ఉంది కాబట్టి, సిటీలో ఉంది కాబట్టి మీరు రెంట్లకైనా ఉపయోగపడుతుంది. Thank you అండి, thank you very much, thank you.